ఆసియా కప్ 2025 టోర్నీలో మరో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కు రంగం సిద్ధమైంది. లీగ్ దశలో భాగంగా గత ఆదివారం జరిగిన మ్యాచ్ లో Teamindia 7 వికెట్ల తేడాతో పాకిస్తాన్ చిత్తు చేసిన సంగతి తెలిసిందే. పూర్తిగా ఏకపక్షంగా సాగిన ఈ మ్యాచ్ అభిమానులను తీవ్రంగా నిరాశపరిచింది. అయితే ఈ మ్యాచ్ అనంతరం చోటు చేసుకున్న షేక్ హ్యాండ్ వివాదం తీవ్ర చర్చనీయాంశమైంది. ఇరు దేశాల వైరం మరింత హీటెక్కింది. ఈ క్రమంలోనే భారత్ పై విజయం సాధించి ప్రతీకారం తీర్చుకోవాలని పాకిస్తాన్ జట్టు భావిస్తోంది. ఇందుకోసం పాకిస్తాన్ జట్టు ప్రత్యేకమైన ప్రణాళికలను రచిస్తోంది. భారత్తో మ్యాచ్ లో ఉండే ఒత్తిడిని అధిగమించేందుకు, గత మ్యాచ్ లో ఎదురైన ఓటమి నుంచి తేరుకునేందుకు పాకిస్తాన్ మేనేజ్మెంట్ చర్యలు చేపట్టింది. తమ ఆటగాళ్లను మానసికంగా మరింత దృఢంగా మార్చేందుకు ఓ ప్రముఖ సైకాలజిస్ట్, మోటివేషనల్ స్పీకర్ ను ఆశ్రయించింది. తాజాగా పాక్ ఆటగాళ్లకు సదరు డాక్టర్ వద్ద కౌన్సిలింగ్ తీసుకోవడంతో పాటు మోటివేషనల్ సెషన్ నిర్వహించినట్లు పాకిస్తాన్ మీడియా పేర్కొంది. ఈ ఇంటరాక్షన్ లో భారత్ తో మ్యాచ్ లో ఒత్తిడి అధిగమించడం ఎలా, యాంగ్జైటీను ఎలా తగ్గించుకోవాలి అనే విషయాలపై పాక్ ఆటగాళ్లకు పలు సూచనలు చేసినట్లు సమాచారం. అయితే లీగ్ దశలో జరిగిన మ్యాచ్ లో పాకిస్తాన్ పై భారత్ 25 బంతులు మిగిలి ఉండగానే లక్ష్యాన్ని ఛేదించి ఘన విజయాన్ని అందుకుంది. ఈ క్రమంలోనే విజయమే లక్ష్యంగా పాకిస్తాన్ సన్నద్ధమవుతుంటే భారత్ మాత్రం తమకు మరో మ్యాచ్ మాత్రమేనని లైట్ తీసుకుంది.